డాడీ జంబు కొట్టేది మనదే మా పొలం మొత్తం 4 ఎకరాలు మన అంటే మనది కాదు, కౌలుకు దున్నుతానం అన్నట్టు. దగ్గర దగ్గర నేను నెల రోజులు అవుతుంది మా వీడియోలు పెట్టక అనేది. ఎందుకంటే చిన్న ఫోన్ అది క్లారిటీ అనేది లేదు, కొంచెం పెద్ద ఫోన్ అయితే తీసుకున్నా. అక్కడ డాడీ జంబు కొడతా అంటే ఇక్కడ అమ్మ అనేది మొత్తం మిర్రలు అనేది సాఫ్ చేస్తాను అన్నట్టు. ఎందుకంటే ఇలా రేపు డ్రమ్ సీడ్ గుంజేది ఉన్నది మామ. ఇప్పటి నుంచి అయితే ఇక వీడియోలు ఇచ్చి పారదెంగుదాం. ఇక్కడ గడ్డి మందు కొట్టినా మామ సగం అంతా, ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉన్నది చూడు ఈ వడ్లన్నీ. ఈ వడ్లో కొట్టి పారదెంగితే అయిపోతుంది మా. అంటే తిప్పి తిప్పి కొడితే ఒక 5 డబ్బాలలో అయిపోతుంది అన్నట్టు. మూడు మూతలు పోయి అవి గదింతో ఇంకా కొలత పోతుంది. మూడు అంటే 150. రైట్. ఈ గడ్డి మందు కొట్టిన 20 నిమిషాల లోపే గడ్డి అనేది మొత్తం అల్లిపోతుంది మామ. ఎందుకంటే ఈ గడ్డి మందుకి అంత పవర్ ఉంటుంది అన్నట్టు. పిండి చల్లుతాను అట్లనే అమ్మ అందించిన కొద్ది నేనైతే పిండి చల్లుతాను. రేపు మనకు కొంచెం పని అనేది అలకే అయిపోతుంది అన్నట్టు. ఉంటాను మామ, మరి మళ్ళీ కొత్త వీడియోతో కలుసుకుందాం మనం అయితే.